స్వర్గీయ మాదిరివేణి నరసింహం గారు ఐదు రోజుల క్రితం స్వర్గస్థులైనారు. మా ఆటో యూనియన్లో ఒక కీలకమైన బాధ్యత నిర్వర్తిస్తున్నటువంటి మా సోదర సమానులు. ఇవాళ కాలేజ్ రోడ్లో దాదాపు సీనియర్ డ్రైవర్గా, మంచి వ్యక్తిగా, మృదు స్వభావి, ఎప్పుడు కూడా ఎవరిని కూడా పల్లెత్తి మాట అనకుండా దాదాపు వాళ్ళ లోపల ఉన్నటువంటి ఐకమత్యంలో ఆయన ఒక కీలక పాత్ర పోషించి ప్రమాదవశాత్తు తను అకాలంగా మరణించడం అనేది మా ఆటో కార్మికుల లోకానికి అది తీరని లోటు. ఆటో కార్మికులలో కాలేజ్ రోడ్ వాళ్ళు దాదాపు యాభై మంది ఉన్నారు. ఆ యాభై మంది కూడా ఆ రోజు ఆయన మరణించిందని తెలియగానే వాళ్ళందరూ కూడా ఆటోలన్నీ బంద్ చేసి అక్కడ ఆయన కార్యక్రమంలో పాల్గొని సంతాప సభను ఏర్పాటు చేసుకొని ఇవాళ వారికి, వారి కుటుంబానికి వారికి తోచినంత సహాయం చేయాలి అనేటువంటి మంచి ఉద్దేశంతో దాదాపు పంతొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు నగదు, తర్వాత మిగతా ఫైనాన్స్లో తన కొంత డబ్బులు తీసుకున్నటువంటి అవి, ఇంకా మిగతా అన్నీ కలుపుకొని ఇరవై ఐదు వేల నాలుగు వందల రూపాయలు ఇవాళ వాళ్ళు మన కాలేజ్ రోడ్ ఆటో అసోసియేషన్ తరఫున వారికి అందజేయడం జరిగింది. దాంతోపాటుగా ఒక రైస్ బ్యాగు, తర్వాత కొన్ని నిత్యావసర వస్తువులు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఏవి ఇచ్చినా ఆ కుటుంబానికి ఎంత చేసినా తక్కువే. ఎందుకంటే ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. దాదాపుగా ఆయన కష్టపడి ఆయన జీవితం మొత్తం పొద్దున్నుంచి రాత్రి దాకా కష్టపడి ముగ్గురు ఆడపిల్లల పెళ్లి చేయడం, అదేవిధంగా ఒక బాబుది కూడా పెళ్లి చేయడం, ఇంకొక బాబు ఐటీఐ కంప్లీట్ చేశారని ఇప్పుడే చెప్తా ఉన్నారు. అయితే అంత పెద్ద కుటుంబాన్ని కూడా ఎవరి దగ్గర ఒక మాట రాకుండా, ఎవరి దగ్గర కూడా ఆయన మంచివాడనే పేరే తప్ప మిగతా ఎలాంటి రిమార్క్ లేకుండా ఆయన జీవితం కొనసాగుకుంటూ వచ్చింది. ఇవాళ ఆయన మరణించడం ఒక వారి కుటుంబానికే కాదు, కాలేజ్ రోడ్ ఆటో యూనియన్ వాళ్లకు, అదేవిధంగా మా జిల్లాలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లకు, ఓనర్లకు అందరికీ కూడా అది తీరని లోటు. ఈ సందర్భంగా మంచిర్యాలను జిల్లా వ్యాప్తంగా పెద్దలు బెల్లంకొండ మురళీధర్ గారు, అదేవిధంగా గౌరవనీయులు చెల్ల విక్రమ్ గారు, నరెల్లి శ్రీనివాస్ గారు, ఈ ప్రాంత కాలేజ్ ప్రా కాలేజ్ రోడ్ ప్రాంత అధ్యక్షులు ఎండి షఫీయుద్దీన్ గారు, అదేవిధంగా మహేష్ గారు, తర్వాత నాగేష్ గారు, అదేవిధంగా ఇంకా చాలామంది సిసిసి ప్రాంతం నుంచి మా వాళ్ళు వచ్చారు. రాజేందర్ అన్న గారు, సుధాకర్ అన్న గారు, తర్వాత ఇంకా కూడా ముఖ్యమైన రాజు, మా తిరుపతన్న గారు, ఈ విధంగా వీళ్ళందరూ కూడా ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వాళ్ళను ఇవాళ వాళ్ళ చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. మాకు పొద్దున్నే మా మిత్రులు శ్రీనివాస్ గారు పొద్దున్నే వచ్చారు. మొట్టమొదలు అక్కడికి పోయిన తర్వాతనే మిగతా కార్యక్రమం చేసుకుందామని వారు చెప్పడం జరిగింది. అయితే ఈ సందర్భంగా నేను వారి కుటుంబానికి మా ఆటో కార్మిక లోకం తరఫున ప్రగాఢమైన సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ, తప్పకుండా మీ కుటుంబంలో ఒక సభ్యులుగా మేమందరం ఉంటాం. మీకు ఎప్పుడే అవసరం వచ్చినా మాతో అయినంత మట్టుకు తప్పకుండా మా కుటుంబంలో ఎవరికైనా ఇబ్బంది వస్తే ఏ విధంగానైతే మేము ముందుకొచ్చి ఆ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేసి కృషి చేస్తామో, అదేవిధంగా మీ కుటుంబం గురించి కూడా మేము ఉన్నంతకాలం మీ కుటుంబంలో సభ్యునిగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.